మొన్నటి వరకు red book red book red book అంటూ కలవరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను రెడ్ బుక్ కాదు కానీ ఒక డిజిటల్ బుక్ తీసుకొస్తాను, అందులో ఆ టీడీపీ నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు చేసిన అరాచకాలు అక్రమాలన్నీ కూడా అందులో నోట్ చేయండి, తర్వాత మనం వచ్చిన తర్వాత వారందరూ అంత చూస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్పాడు. అయితే జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ అనగానే ఇప్పుడు పాపం వైసీపీ వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే ఏదో పాతకాలపు సామెత ఒకటి ఉంది, పాములు పట్టేవాడు అదే పాము కాటికి బలైపోయినట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన డిజిటల్ బుక్ వల్ల వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలే బలైపోయే పరిస్థితి. ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ తెచ్చాడో లేదో, వైసీపీ పార్టీ నాయకులు ఘనంగా దాన్ని ఆవిష్కరించారో లేదో, పాపం వెను వెంటనే వైసీపీ మీద ఫిర్యాదులు వెలువు మొదలైంది. ముఖ్యంగా గతంలో చిలకలూరిపేటలో ఉన్నటువంటి ఆ విడదల రజిని, అంటే తాను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో విడదల రజిని చేసినటువంటి అవినీతి అక్రమాల మీద ఆ డిజిటల్ బుక్లో ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ముందు మాకు న్యాయం చేయండి, విడదల రజిని మీద కఠిన చర్యలు తీసుకోండి, అప్పుడు అందరూ నమ్ముతారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డిజిటల్ బుక్ ద్వారా న్యాయం చేస్తాడు అని అందరూ నమ్మాలి అంటే, సొంత పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అని నమ్మాలంటే ముందు మాకు న్యాయం చేయండి. తప్పు ఎవరు చేసినా తప్పే కదా. ఇప్పుడు టీడీపీ చేస్తే ఏంటి, వైసీపీ చేస్తే ఏంటి, తప్పు తప్పే కదా. ఆ కోణంలో మరి విడదల రజిని చేసిన తప్పుల మీద శిక్షించాలి కదా. పార్టీ నుంచి బహిష్కరిస్తారా, లేదా ఏదైనా కఠిన చర్యలు తీసుకుంటారా, లేదా విడదల రజిని వల్ల నష్టపోయిన వారికి తిరిగి నష్టపరిహారం చెల్లింపజేస్తారా? ఏదో ఒకటి చేసి న్యాయం చేస్తే అప్పుడు మిగతా కార్యకర్తలు కూడా నమ్ముతారు. ఏంటి విషయం అంటే, గతంలో చిలకలూరిపేటలో విడదల రజిని ఉన్న సమయంలో చేసినటువంటి అరాచకాలు అన్ని ఇన్ని కాదు. మనం గతంలో కూడా కొన్ని మాట్లాడుకున్నాం. ఏదో ఒక కంపెనీకి సంబంధించి మైనింగ్ కి సంబంధించి ఆ లంచం ఇవ్వలేదని చెప్పి ఆ అధికారులను పంపి బెదిరించి వసూలు చేసేది, అందులో విడదల రజిని పిఏతో సహా అప్పుడు ఆ అధికారులతో, మైనింగ్ అధికారులతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఇరుక్కుపోయారు. సరే, ఇదంతా సపరేట్ కేసు, అదంతా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అది పక్కన పెడదాం. అలాగే ఇప్పుడు ఎవరు డిజిటల్ బుక్ లో విడదల రజిని మీద ఫిర్యాదు చేసింది ఎవరయ్యా అంటే, నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తి విడదల రజిని మీద ఫిర్యాదు చేశారు. ఎందుకు ఫిర్యాదు చేశారంటే స్వయంగా ఆయనే బాధితుడు. 2022-23 సమయంలో అదే చిలకలూరిపేటలో నవతరం పార్టీకి సంబంధించిన ఒక ఆఫీస్ ఉంది. సో విడదల రజినిని అప్పుడు వైసీపీ అరాచకాలు అక్రమాలు ప్రశ్నిస్తున్నారు, విడదల రజిని చేసే అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తున్నారని చెప్పి ఏం చేశారు, ఆ నవతరం పార్టీ మీద దాడి చేశారు. ఆ ఎవరైతే ఆ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం మీద దాడి చేశారు, ఆయన కారుని ధ్వంసం చేశారు, ఆయన ఆ ఫోటోలతో సహా డిజిటల్ బుక్లు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఆయన ఫిర్యాదు చేయగానే పాపం ఆయనకు ఒక ఆ పత్రం ఒక కాపీ లాంటిది కూడా వచ్చింది. ఆ కాపీని కూడా ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎందుకంటే నేను ఇదిగో నేను విడదల రజిని మీద డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేశాను, నాకు ఈ రిసిప్ట్ ఇచ్చారు, సో నా సమస్య ఎప్పుడు పరిష్కరిస్తారు, విడదల రజిని వల్ల నేను బాధితుడిని, నాకు న్యాయం ఎప్పుడు చేస్తారని చెప్పి ఈ రోజు ఆయన ప్రశ్నిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నువ్వు డిజిటల్ బుక్ లో చెప్పింది ఏంటి? ఎవరు తప్పు చేసినా గానీ ఉపేక్షించాం, ముందు నీ పార్టీ వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటావు చెప్పు. విడదల రజిని మీద ఏం చర్యలు తీసుకుంటావు? విడదల రజినిని పార్టీ నుంచి బహిష్కరిస్తారా? పోనీ నవతరం పార్టీ అధ్యక్షుడికి ఏమైనా నష్టపరిహారం చెల్లింపజేస్తారా? పోనీ విడదల రజనీతో బహిరంగ క్షమాపణ చెప్పిస్తారా? ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి వల్ల న్యాయం జరుగుతుందని నమ్మాలంటే ముందు వీళ్ళకి న్యాయం చేయాలి. విచిత్రం ఏంటంటే వైసీపీ వాళ్ళు అందులో ఏమన్నా కంప్లైంట్లు పెడుతున్నారో లేదో తెలియదు కానీ వైసీపీ హయాంలో బాధపడిన వాళ్ళు మాత్రం ఇప్పుడు డిజిటల్ బుక్ లో పెడుతున్నారు. ఎవరైతే నాయకులు, స్థానిక నాయకుల దగ్గర మొదలుపెట్టి sajjala ramakrishna reddy వరకు ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళందరూ ఈ రోజు డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేస్తున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి చూస్తాడేమో, చూస్తే మాకు న్యాయం చేస్తాడేమో అని చెప్పి వాళ్ళందరూ ఫిర్యాదు చేస్తున్నారు. అందుకనే మొదట్లో అని చెప్పా, పాపం జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో తెచ్చాడో తెలియదు ఈ డిజిటల్ బుక్. కానీ ఈ డిజిటల్ బుక్ అనేది వైసీపీ అవినీతి అక్రమాలను అలాగే గతంలో చేసినటువంటి దాడులన్నింటినీ కూడా బయట పెడుతుంది. దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. మాజీ మంత్రి విడదల రజనీపై వైకాపా డిజిటల్ బుక్ లో ఫిర్యాదు. వైకాపా డిజిటల్ బుక్ యాప్ లో మాజీ మంత్రి విడదల రజనీపై నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం ఆదివారం ఫిర్యాదు చేశారు. 2022లో పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని నవతరం పార్టీ కార్యాలయం, నా ఇల్లు, కారుపై మాజీ మంత్రి దాడి చేయించారు. తగిన చర్యలు తీసుకుని నాకు న్యాయం చేయాలని వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి డిజిటల్ బుక్ యాప్ ద్వారా ఫిర్యాదు చేశా అని రావు సుబ్రహ్మణ్యం మీడియాకు తెలిపారు. అనంతరం ఆ డిజిటల్ బుక్ యాప్ ద్వారా వచ్చిన టికెట్ ను కూడా చూపించారు. తనకు న్యాయం జరిగితే జగన్ చెప్పినట్లుగా వైకాపా కార్యకర్తలకు న్యాయం జరుగుతుందనే నమ్మకం కలుగుతుందన్నారు. దీనికి ముందే విచిత్రం ఏంటంటే చిలకలూరుపేటలో ఆ విడదల రజిని తన ఎద్దు వద్ద యాప్ ఓపెన్ చేసింది. సో విడదల రజిని ఏదైతే ఒక యాప్ని విడుదల చేసిందో అదే యాప్లో విడదల రజిని మీద కంప్లైంట్ వచ్చిందంటే విధి చూడండి ఎలా ఆడింది. అందుకే అన్న పాములు పట్టేవాడు పాము కాటికే బలైనట్టు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన డిజిటల్ బుక్ తో వైసీపీ వాళ్లే బలవుతున్నారు. సో ఇప్పుడు మరి ఆయన అడిగిన దాంట్లో తప్పు లేదు. వైకాపా కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అని నమ్మాలి అంటే ముందు మీరు సుబ్రహ్మణ్యానికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఆయన ఆధారాలతో సహా, ఇదిగో దాడికి సంబంధించిన ఆధారాలతో సహా ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇదే YSRCP డిజిటల్ బుక్ లో నవతరం పార్టీ ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నటువంటి రావు సుబ్రహ్మణ్యం ఉన్నారో ఆయన చేసిన ఫిర్యాదు. సో దానికి సంబంధించి అప్పట్లో సీసీ కెమెరా ఫుటేజ్ కావచ్చు, తన ఇంటి వద్ద జరిగిన ఆ ధ్వంసానికి సంబంధించి కావచ్చు, ఇటుపక్క ఫోటోలు పెట్టారు. సో ఇటుపక్క మొత్తంగా వివరంగా రాశారు చూడండి. ఎప్పుడు డేటు 15/4/2022, 16/4/2022 నవతరం పార్టీ కార్యాలయం పైన, నవతరం పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం ఇంటి పైన, కారు పైన YSrcp నాటి మంత్రి విడదల రజిని దాడి చేయించారు. ఆమెపై ఎటువంటి చర్యలు లేవు. దయచేసి జగన్ గారు డిజిటల్ బుక్ లో నా ఫిర్యాదు స్వీకరించి వారిపై చర్యలు తీసుకోవాలి అని కోరుకుంటున్నాను అని రావు సుబ్రహ్మణ్యం ఫిర్యాదు చేశారు. సో దానికి ఒక టికెట్ కూడా జనరేట్ అయింది. ఈ డిజిటల్ బుక్ లో పులివెందులకి సంబంధించి ఏదో PDUVZ అని చెప్పి అదే ఒక టికెట్ కూడా అయితే ఓపెన్ అయింది. సో స్థితి ఏంటి, ఓపెన్, ప్రాధాన్యత మీడియం, వర్గం, ట్రెస్పాసింగ్ అని చెప్పి, సృష్టించిన తేదీ అని చెప్పి మొత్తం దీనికి సంబంధించిన ఒక టికెట్ లాగా, అంటే Ysrcp డిజిటల్ బుక్ లో కంప్లైంట్ చేస్తే ఎటువంటి టికెట్ అయితే వస్తుందో ఆ టికెట్ మొత్తం కూడా వచ్చింది. సో ఎవరి మీద ఫిర్యాదు అనేది విడదల రజిని మినిస్టర్ మీద ఫిర్యాదు చేసినట్టుగా మొత్తం డీటెయిల్డ్ గా చూడొచ్చు. సో అటాచ్మెంట్ అంటే దానికి సంబంధించినటువంటి కాపీలు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది దాడికి సంబంధించినటువంటి ఫోటోలు, మనం ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, పార్టీ ఆఫీస్ కావచ్చు, ఆ రోజు దాడి చేసిన వ్యక్తులు కావచ్చు. సో ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తూ ఈ రోజు అయితే డిజిటల్ బుక్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి మొదటగా జగన్మోహన్ రెడ్డి, నాకు తెలిసి Ysrcp నాయకులలో మొదటి ఫిర్యాదు విడదల రజిని మీదేనేమో. సో విడదల రజిని మీద చర్యలు తీసుకుని మీరు చెప్పండి, ఎస్ మన పార్టీలోనైనా తప్పు చేస్తే మనం ఉపేక్షించాం, ఎవరి మీదైనా చర్యలు తీసుకుంటామని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇతరుల మీద చర్యలు తీసుకోవాలంటే అధికారంలోకి రావాలి, ఆయనకు పవర్ ఉంటే దాన్ని చర్యలు తీసుకోగలరు. కానీ విడదల రజిని మీద చర్యలు తీసుకోవడానికి పవర్ అవసరం లా. మీ పార్టీ నాయకురాలు మీ దగ్గర మంత్రిగా పనిచేసింది, మీరు చెప్తే ఏంటది. కాబట్టి విడదల రజిని మీద మీరు డైరెక్ట్గా ఇప్పుడు చర్యలు తీసుకోవచ్చు, అధికారంతో సంబంధం లేదు. మళ్ళీ నేను వచ్చాయి చేస్తాను కానాల్సిన పనే లేదు ఇక్కడ. సో జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు ఏం తీసుకుంటాడో చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి విడదల రజిని మీద ఏం చర్యలు తీసుకుంటాడో చెప్పాలి. లేదు విడదల రజిని దాడి చేయలేదంటారా, మరి ఇవన్నీ ఏంటో చెప్పాలి, ఇవన్నీ ఏంటో చెప్పాలి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, ఆ విడదల రజిని మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఫిర్యాదులు తీసుకోవాలా, కంప్లైంట్ ఇచ్చినా తీసుకోవాలా, పోలీసులు తీసుకోవాలి, ఎందుకంటే వ్యవస్థ అంతా మీ చేతిలో ఉంది. బట్ ఈ రోజు మీరు న్యాయం అంటున్నారు కాబట్టి విడదల రజిని చేసిన అరాచకాలు మీ ముందు పెట్టారు. ఇప్పుడు మీ చర్యలు ఏం తీసుకుంటారో చెప్పాలి. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, డిజిటల్ బుక్ లో అనేక ఫిర్యాదులు వచ్చాయి. అందులో మెజారిటీ ఫిర్యాదులన్నీ గతంలో వైసీపీ వల్ల కలిగిన ఇబ్బందులే. జగన్మోహన్ రెడ్డి మరి డిజిటల్ బుక్ ని మూసేస్తాడా, లేదా డిజిటల్ బుక్ లో విడదల రజిని మీద వచ్చినటువంటి ఆ కంప్లైంట్ మీద చర్యలు తీసుకుంటాడా అనేది జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.